హావు తమ్మి, కవితక్క ఎన్నడు బయటకు వస్తుందట? కాక మీ పార్టీలు ఏమంటుర్రే, అక్క ఎన్నడు రిలీజ్ అవుతుందట? మొన్న రామన్న వచ్చి మీటింగ్ పెట్టగానే అప్పుడు ఎవ్వరు అడగలేదానే? ఏ గివన్నేమో గాని బిడ్డ అరెస్ట్ అయి జైలుకు పోతే పెద్దసారి ఎందుకు మాట్లాడతలేడు అని చర్చలు నడుస్తుంటే ఇవాళ కేసు ఇంకింత బిర్రుగయింది.
ఆ ఇప్పట్లో కవితక్క బయటకు వచ్చుడు కష్టమే పో. ఈడీఏ అనుకుంటే సిబిఐ కూడా దిగింది. మరి కవిత గారిని విచారణ చేస్తానికి పర్మిషన్ కావాలని కోర్టులో కేసేసిర్రు సిబిఐ ఆఫీసర్లు. ఎందుకంటే అక్క ఇప్పుడు తిహార్ జైల్లోనే ఉన్నది కాబట్టి కోర్టు ఓకే అంటేనే ఎంక్వైరీ చేయాలి. అప్పట్లో లిక్కర్ కేసు బయటికి రాగానే ఫస్ట్ ఫస్ట్ సిబిఐ ఆఫీసర్లే హైదరాబాద్ లో కవితకి ఇంటికి వచ్చి గంటల కమానం ప్రశ్నలు అడిగిపోయిండ్రు. అటెంకనే ఈడీ నోటీసులు, అక్క ఢిల్లీలో విచారణ గోవుడు, కోర్టుల కేసేసుడు, దుమాలు కొట్టుడు నడిచింది. మళ్ళా మొన్న సిబిఐ నోటీసులు పంపినా అక్క సపోర్ట్ చేయలే. ఇంతలోనే ఈడీ వచ్చి అరెస్ట్ చేసి తీసుకుపోయింది. పన్నెండు రోజులు విచారణ జరిగినాక పది రోజుల కిందట జైలుకు పోవాల్సి వచ్చింది. బెయిల్ తీర్పు సోమవారం వచ్చేది ఉంటే ఇంతలోనే సిబిఐ ముంగటికొచ్చే. సరే అని కోర్టు కూడా పర్మిషన్ ఇచ్చింది. వచ్చే వారమే విచారణ. ఇక దీనికి ముందే ఆఫీసర్లకు మతలా పంపి జైల్లో ఇంటర్వ్యూ చేసుకోమన్నది. ఆ టైంలో ఓ లేడీ కానిస్టేబుల్ కూడా ఉండాలట కవితక్క పక్కకు. ఈడీ కేసులో బెయిల్ వచ్చినా ఎంబటే సిబిఐ అరెస్ట్ చేసే ఛాన్స్ కూడా ఉందట. చూడాలి మరి మందు దందా కేసులో మళ్ళీ ఏమైతుందో.